బీహార్ తొలి విడతలో భారీగా పోలింగ్ నమోదైంది. ఇప్పటి వరకు అరవై నాలుగు పాయింట్ నాలుగు ఆరు శాతం పోలింగ్ నమోదైనట్టు ఈసీ వెల్లడించింది. అయితే పోలింగ్ సందర్భంగా లఖీసరాయ్తో పాటు కొన్ని ప్రాంతాల్లో హింస చెలరేగింది.
బీహార్లో తొలిదశ పోలింగ్ ముగిసింది. పోలింగ్ సందర్భంగా కొన్ని చోట్ల హింస చెలరేగింది. నూట ఇరవై ఒక్క స్థానాల్లో భారీగా పోలింగ్ నమోదైంది. బీహార్లో రికార్డు స్థాయిలో ఇప్పటి వరకు అరవై నాలుగు పాయింట్ నాలుగు ఆరు శాతం పోలింగ్ నమోదైందని ఈసీ వెల్లడించింది. పోలింగ్ శాతం మరింత పెరిగే అవకాశం ఉంది. తొలి విడతలో ఎవరిది పై చెయ్యి అన్న విషయంపై ఉత్కంఠ నెలకొంది. పోలింగ్ తమకే అనుకూలమని అటు ఎన్డీఏ కూటమి, ఇటు మహాగఠబంధన్ కూటమిలో ప్రచారం చేసుకుంటున్నాయి. అయితే కొన్ని చోట్ల పోలింగ్ సందర్భంగా హింసాత్మక ఘటనలు చెలరేగాయి. లఖీసరాయిలో పోలింగ్ కేంద్రం దగ్గర హంగామా జరిగింది. లఖీసరాయిలో Bihar deputy C M Vijay Sinha convoy దుండగులు దాడి చేశారు. రాళ్లు, చెప్పులు విసరడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు అల్లరి మూకలను చెదరగొట్టారు. అధికారుల తీరుపై విజయ్ సిన్హా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలో లేనప్పటికీ ఆర్జేడీ కార్యకర్తలు రౌడీజం చేస్తున్నారని అన్నారు. పోలింగ్ బూత్ లో తన ఏజెంట్పై దాడి చేశారని ఆరోపించారు విజయ్ సిన్హా. ఆర్జేడీ ఎమ్మెల్సీ అజయ్ సింగ్ తో విజయ్ సిన్హాకు గొడవ జరిగింది. ఆర్జేడీ నేతలు పోలింగ్ ను అడ్డుకుంటున్నారని మండిపడ్డారు విజయ్ సిన్హా. కొంతమంది పోలీసులు ఆర్జేడీకి ఓటు వేయాలని చెప్తున్నారని ఆరోపించారు. ఓ పోలీస్ అధికారిని మార్చాలని ఈసీకి ఫిర్యాదు చేశారు.
ये खुड़ियारी गांव है, खुल करके सुबह ही साढ़े छह बजे से यहाँ मामला इतना गंभीर है, उसके बाद भी इतनी लापरवाही है प्रशासन की ओर से, धिक्कार है इसे। ये कुल राजद के लोग हैं और राजद के भी शरीफ लोगों को नहीं, राजद के गुंडे लोग ये सब हैं।
లఖీసరాయ్లో విజయ్ సిన్హా కాన్వాయ్పై దాడి ఘటనపై ఈసీ విచారణకు ఆదేశించింది. తమ పార్టీ పోలింగ్ ఏజెంట్లు అప్రమత్తంగా ఉండాలని ఆర్జేడీ నేతలు సూచించారు. ఈవీఎంలకు సీలింగ్ వేసే వరకు జాగ్రత్తగా ఉండాలన్నారు. ఓవైపు బీహార్లో తొలి దశ పోలింగ్ చురుగ్గా జరుగుతున్న వేళ భాగల్పూర్లో రెండో విడత పోలింగ్కు ప్రచారం నిర్వహించారు ప్రధాని మోదీ. మహాగఠబంధన్పై రాహుల్ తీవ్ర విమర్శలు చేశారు. బీహార్ ప్రజలు ఎంతో గౌరవించే ఛట్ పూజను రాహుల్ అవమానించారని మండిపడ్డారు. రాహుల్ ఛట్ పూజను డ్రామాతో పోల్చారని అన్నారు. రాహుల్ వ్యాఖ్యలకు బీహార్ ప్రజలు ఓట్లతోనే బుద్ధి చెప్పాలన్నారు.